విశాఖ ఎంపీగా తనకు అత్యధిక మెజార్టీతో గెలిపించిన పార్లమెంట్ ప్రజలకు జీవితాంతం రుణపడుంటానని విశాఖ టీడీపీ ఎంపీ శ్రీభరత్ అన్నారు. ఎంపీగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత విశాఖకు విచ్చేసిన ఆయనకు విశాఖ తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణ బాబుతో పాటు స్థానిక నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగానే ఎంపీ కార్యాలయంలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఎంపీ శ్రీభరత్ మీడియాతో మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వ హయాంలో దుర్మార్గ పాలన సాగిందని నాయకులతో పాటు ప్రజలు భావించడంతోనే మార్పు కోరుకున్నారని, అందుకే కూటమి ప్రభుత్వానికి పాలన పగ్గాలు అప్పగించారని, కూటమి ప్రభుత్వంలో అన్ని వర్గాల ప్రజలకు మేలు చేకూరేలా మంచి సుపరిపాలన అందిస్తామన్నారు.
తూర్పు శాసనసభ్యులు గౌరవనీయులు జోహార్ ఎంఎస్ మూర్తి గారు, జోహార్ ఎంఎస్ మూర్తి గారు, జోహార్ చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం.
ఇందాక భర్త గారు చెప్పినట్లు ఎవరు కంగారు పడొద్దు. ఎప్పుడు.
రాత్రి ఎలక్షన్స్ ముందు గెలుస్తాను అని ధీమాగా ఉన్నాను. నా ఆలోచన ఎక్కువ పార్టీ గురించే. ఎందుకంటే ఇక్కడ ఏడింటికి ఏడు స్థానాలు ఒక ఐదు వేలతో అన్నా ప్రతి నియోజకవర్గం గెలుస్తామనే ధైర్యంలో ఉన్నాను. కానీ నూట పది నూట పదిహేను సీట్లతో కూటమి గెలిస్తే నాకైతే తృప్తి ఉండేది కాదు. అండ్ పరిపాలన కూడా మనం అంత బలంగా ఇవ్వడానికి అవకాశం కూడా ఉండేది కాదు అనేది ఒక భావన అయితే ఉండింది. అండ్ ఇంకోటి అనుకున్నాను, ఈ ఐదు సంవత్సరాల పాలన చాలా దుర్మార్గం అని నేను భావించాను. మన సాటి నాయకులు చాలామంది భావించారు. కాదు, మనకు తెలిసింది సమాజం కూడా అది అలాగే అనుకుంటుందా, లేకపోతే ఉట్టి పోటీ చేసే అభ్యర్థులు కార్యకర్తలు మాత్రమే అనుకుంటున్నారా అనే అనుమానం కూడా నాలో ఉండింది. ఎందుకంటే చాలా ఓటు సైలెంట్గా పడింది, ఎవరు బయటపడలేదు వాళ్ళ మనసులో ఏముంది అనేది. సో రకరకాల ఆలోచనలు. అండ్ ఇంకోటి ఏమనుకున్నానంటే వందతో నూట పదితో గెలిస్తే ప్రజలు గుర్తించలేదు, అంత ఉత్సాహం ఉండేది కాదు. నా మనసులో ఏంటంటే నూట ముప్పై నూట ముప్పై ఐదు దాటితే బాగుంటుంది అనుకున్నాను. కానీ నూట యాభై ఒకటి కాదు కదా, నూట అరవై నాలుగు. దీంట్లో మన నాయకులు మన కృషి ఎంతున్నా సరే ఎక్కువ క్రెడిట్ నేను ముందు ఇంటర్వ్యూలో కూడా ఇచ్చాను, ఎక్కువ క్రెడిట్ నేను వైఎస్ఆర్సీపీకి ఇస్తున్నాను ఈ నంబర్ రావడానికి.
నూ-, నూట అరవై నాలుగు స్థానాలు రావడానికి ఎక్కువ క్రెడిట్. అంటే దాని అర్థం ఏంటి అంటే నూట యాభై ఒక్క స్థానాల్లో గెలిపించారు కాబట్టి, పవర్ నా చేతిలో ఉంది కాబట్టి నేను ఇష్టం వచ్చినట్టు పరిపాలిస్తే, ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే జనాలు దాన్ని స్వీకరిస్తారనుకుంటే ఇది దీనికి గొప్ప నిదర్శనం. భవిష్యత్తులో కూడా ఎవరన్నా నాయకులు వచ్చి నాకు పవర్ వచ్చింది కదా, నేను డిక్టేటర్ లాగా చేసినా సరే నేను అన్ని వ్యవస్థల్ని లొంగ తీసుకుని ఓటర్ని భయపెట్టి గెలుస్తాననుకుంటే ఇదే గొప్ప నిదర్శనం. ఇది ఎగ్జాంపుల్ మన రాష్ట్రం ఒకటికే కాదు, దేశవ్యాప్తంగా ఇదొక మెసేజ్. మనం చట్టం ప్రకారం చేయకపోయినా సరే దేవుడు వాళ్ళకి శిక్ష ఇచ్చాడు ఆల్రెడీ. ఇప్పుడు పెద్ద పెద్ద మాటలు చాలామంది మాట్లాడారు కదా, వాళ్ళలో ఎవరన్నా ఒక్కరన్నా గెలిచారా? ఆ? వాళ్ళ మంత్రి వర్గంలో ఒక్కరు తప్ప అందరూ ఓడిపోయారు. చాలా మాటలు మాట్లాడారు కదా వాళ్ళందరూ. దీనికన్నా పెద్ద చెప్పు ద-, చెప్పు దెబ్బ ఉందా? ఇదే చెప్పు దెబ్బ. సో తొందరపడి మాకండి. నా పాయింట్ ఇక్కడ ఏంటంటే మనం కూడా వాళ్ళలాగా ప్రవర్తిస్తే మనకి వాళ్ళకి తేడా ఏంటి? అలా వద్దు. అది మళ్ళీ ఇంకో నెగిటివ్, అంటే మనం కూడా వాళ్ళలాగా తయారైపోతే అలా అని మనం ఏమి కొడితే మనం ఇంకో చెప్ప చూపించట్లేదు కదా. ఇప్పుడు పవర్లో చూపించాం, ఎవరైతే ఆఫీసర్స్ దౌర్జన్యంగా ప్రవర్తించారో, ఎవరైతే రాజకీయ నాయకులు అలా ప్రవర్తించారో తప్పకుండా వాళ్ళు గుర్తున్నారు, ఎవరిని మర్చిపోవట్లేదు.